ఆ మధ్య కొద్ది రోజుల దాకా ఈ నడవంతర పోయే ఎన్నికలు వస్తాయని, మధ్యంతర ఎన్నికలు వస్తాయని బాగా ప్రచారం ఉండి ఒకళ్ళ మీద ఓడబడి బాగా ఇటు పాలకులు అటు విపక్ష నేతలు కూడా ఇక ఏం ప్రామిసులు చేసేదంటే అవన్నీ ఇంకొక నాలుగు రోజులు ఉంటే బాగుండు, ఇప్పుడే అంటే ఇంకా చూస్తూ ఇంకా ఏమేమి వీళ్ళు చెప్తారు అని. దాని మీద ఆంధ్రజ్యోతి పత్రిక పత్రికలో పాలకులు ఆ తర్వాత పిట్టల దొరలు అని ఒక సంపాదకీయం వచ్చింది. పిట్టల దొర అంటే మన దగ్గర అర్థం కాదు చాలా మందికి. మన వైపు లత్కోర్ సాబు అంటారు. ఆ లత్కోర్ సాబు నేను మా ఊళ్ళో ఉన్నప్పుడు ఆ లత్కోర్ సాబు ఎప్పుడు వస్తుండే, ఆయన దగ్గర నేను రాయించుకున్నా, అరే ఎంత మంచిగా ఉంటుంది, మీరు ఎంత మంచిగా చెప్తారు, ఎందుకంటే చాలా సంతోషమైంది లత్కోర్ సాబు చెప్తుంటే. ఆ అని నాకు ఇన్నాళ్ళు జ్ఞాపకం వచ్చి మా చంద్రశేఖరరావు గారు అడిగారు, సార్ మీరు నాకు పర్మిషన్ ఇస్తే రెండు మూడు నిమిషాలు లత్కోర్ గురించి చెప్పండి చెప్పండి అన్నాడు పాపం సారు. ఏం లేదు, లత్కోర్ మాటలు మాట్లాడుతుంటే చాలా అందంగా ఉంటాయి, మనందరికీ ఎక్కడ బాధ అనిపించదు. అయ్యో మీరు ఇంత వీడియో కూర్చున్నది మా మళ్ళీ పని చేస్తుంటే మొన్న రంగం మీద నాగవెల్లి అలా పదాలు ఎవరెవరిని పిలుస్తున్నట్టే వసుమధరించి తొంట మార్చి పిస్తాలు గుడి నచ్చి గుంటూరు రీతు పడవిల్లి వంగవేని వంట నర్సి కంబర్ నచ్చి వీళ్ళందరినీ పిలిచిందయ్యా. వీళ్ళందరికీ ఏం మర్యాద చేసిందంటే సూది కాచి చుట్టముట్టు పెట్టినా, కరువు కాచి కానుక పెట్టినా, గడ్డమాల తీసి అడు చుట్టూ వడ్డానం పెట్టినా, వీళ్ళందరికీ ఇట్లా మర్యాదలు చేసిన. వీళ్ళందరికీ ఏం భోజనం వండామంటే చిన్న ఎండ పోసినా, పాలతోని బియ్యాన్ని అడిగినా, పెద్ద బయట అతిసారం పెట్టినా, భోజనం వండినా. ఏం కూరలు వండినామంటే తుమ్మకాయ తొక్కు, యాపకాయ పచ్చి పులుసు, నల్లమందు కూర, జీలకర్ర, దున్నపోతు పాలు పోసి ఇద్దరికో మెతుకు ఇద్దరికో మెతుకు చొప్పున మా బంగ్లా కాడ బుర్రలో పెట్టేట్టు పెట్టినా. ఇప్పటికీ నచ్చుకుంటే ఈ జ్ఞాపకం అయ్యా మా లత్తూరు సభ ఎంత మంచివాడు అంటే ఎంత మంచివాడు అంటారు. నాకే తక్కువ మహారాజ్, నాకు పుట్టినోడు నా పిల్లానికి పుట్టినోడు పదహారు గుట్టాల మధ్య పోరాడు పట్టినటువంటి ఇటునే ఉన్నారు, వంటేటువంటి వంటనే ఉన్నారు, పెట్టేటువంటి పెట్టే ఉన్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ వేళ మన పాలకులు ఒక్కొక్క చోట వాళ్ళు చేస్తున్నటువంటి ప్రామిసులు, వాగ్దానాలు ఈ పిట్టల దొర యొక్క అంటే మన లత్కోర్ సార్ చెప్పిన మాటలకు ఎక్కడ కూడా తక్కువ లేదు. అప్పుడు వాడు పాపం బతుకున్న తెరువు కోసం, పొట్ట కోసం వాడు ఇట్లాంటి ప్రగల్భాలు మాట్లాడిందంటే మనకు తెలుసు వాడు పైసలు అనుకుంటున్నారు. మరి వీడు చేసింది ఏంది? ఇవన్నీ ఎందుకు? వాడు పైసలు అనుకుంటే వీడు ఓట్లు సంపాదించడం కోసం చేస్తున్నారు. ఇట్లా ఎన్ని చెప్తుంటే మనకు నవ్వాలన్నా ఏడవాలన్నా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు. ఈవేళ మన నల్లగొండ సంగతి తీసుకుందాం. మన నల్లగొండ నీళ్ళ సంగతి చెప్తుంది. ఎన్ని స్కీములు అండి, ఎన్ని స్కీములు! మీ ప్రాంతానికే మూడు స్కీముల నుంచి నీళ్లు రావాలి, గోదావరి నుంచి నీళ్లు రావాలి. అది కాకుండా ఈ మూడు ఏంటి? వరద కాలువ, వరద కాలువ నుంచి ముప్పై వేల ఎకరాలు, గోదావరి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఒక లక్ష యాభై వేల ఎకరాలు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వితీయ దశ రెండు లక్షల యాభై వేల ఎకరాలు. ఇది సరిపోనట్టు మన నాగేష్ గారు ఇప్పుడే చెప్పారు, ప్రాణహిత నుంచి కూడా మేము యాడ్ చేయించడమండి. అది గంధంపల్లి వారి చెరువుకు మేము నీళ్లు వచ్చేటట్టు ఏర్పాటు చేయించమండి. ఆ తర్వాత ఇంకేదో మూసీ కాలువ నుంచి కూడా బునాది గారి చెరువు కూడా చేయించడమండి. ఇది గోదావరి. ఇక కృష్ణాలైతే మన దగ్గర ఉండనే ఉన్నది పెద్ద ప్రాజెక్టు నాగార్జున సాగర్ ప్రాజెక్టు అది. అందులో మనకు మూడున్నర లక్షల ఎకరాలకు నీళ్లు మన వాటా బచావత్ అవార్డు రాసి పెట్టారు. ఎన్నొస్తాయి అడగకండి, కానీ రాయటంలో మాత్రం నల్లగొండకు ఖమ్మానికి కలిసి ఆరు లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తున్నట్టు. అది సరిపోనట్టు వరద కాలువ ద్వారా శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ అనే ఒక టన్నల్ ప్రోగ్రాము పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్టార్ట్ అయ్యింది. ఆ టన్నల్ ప్రోగ్రాం ఇప్పటిదాకా స్టార్ట్ అయ్యే కాలేదు. దాని నుంచి మూడు లక్షల ఎకరాలు వరద కాలువ వరద జలాలని చెప్పేసి, ఆ వరద జలాలు ఆలస్యమవుతుందని చెప్పి ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్ట్ నుంచి మరో మూడు లక్షల ఎకరాలు. ఇది సరిపోయినట్టు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ మధ్య ఉదయ సముద్రం నుంచి నేను ఇంకొక లక్ష ఎకరాలకు జీవో పట్టుకొచ్చాను.